నేతలు భారీ కేక్ కట్ చేసి అనంతరం ఏడాది పాలనపై ముద్రించిన బ్రోచర్ను ఆవిష్కరించారు. డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరెడ్డి మాట్లాడుతూ సంక్షేమం, అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్రంలో కూటమి పాలన కొనసాగుతుంది అని తెలిపారు. గడిచిన 5 ఏళ్ల వైసీపీ విధ్వంస పాలనలో రాష్ట్రం అన్నింటా వెనకబడిందన్నారు. వెంటిలేటర్ పై నుంచి ఇప్పుడిప్పుడే పైకి వస్తున్నామని చెప్పారు. ప్రధాని నరేంద్ర మోదీ రాష్ట్రానికి అందిస్తున్న సహకారం వెలకట్టలేనిదన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు రాష్ట్రానికి రెండు కళ్లు లాంటి వారని, నిరంతరం ప్రజా సంక్షేమం కోసం పరితపించే నేతలు అని కొనియాడారు. వైసీపీ పాలనలో బటన్ నొక్కడమే తప్ప అభివృద్ధి అన్నది శూన్యమని పేర్కొన్నారు. రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు నేతృత్వంలో పాత గాజువాక గోల్డ్ గాజువాక మారనుందని తెలిపారు. మూడు పార్టీలు ఐక్యంగా ముందుకు వెళుతూ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్నాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కూటమి కార్పొరేటర్లు గంధం శ్రీనివాస్, బోండా జగన్, రాజాన రామారావు, రౌతు శ్రీనివాస్, ఇల్లపు లక్ష్మీప్రసాద్, బీజేపీ కృష్ణంరాజు, రాష్ట్ర కార్యదర్శి పుచ్చ విజయ్ కుమార్, నాయకులు గంధం వెంకటరావు, విజయ్ కుమార్, నాగేశ్వరరావు, రాంబాబు, ఉషారాణి, మధులత పాల్గొన్నారు.
ఈరోజు గాజువాక నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు గాజువాక తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కూటమి ప్రభుత్వం ఏర్పడే సంవత్సరం కాలం పూర్తయిన సందర్భంగా ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తూ ఆంధ్రప్రదేశ్ కూటమి పార్టీ ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి పనులు కానీ, అదేవిధంగా చేసినటువంటి సంక్షేమం కానీ ఈ రోజు సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా తల్లికి వందనం పథకంలో చదువుకున్నటువంటి పిల్లలందరికీ కూడా ప్రతి విద్యార్థికి కూడా 15,000 రూపాయలు అకౌంట్లో వేయడం జరుగుతుంది. అదేవిధంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి పార్టీలు ఇచ్చినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అన్ని కూడా నిలబెట్టుకుంటూ సూపర్ 6 పథకాలన్నీ కూడా ఒకటి ఒకటిగా అమలు చేస్తూ చక్కగా ప్రభుత్వం ముందుకు తీసుకుపోతూ ఉంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కలకాలం కలిసిమెలిసి ఉంటూ రాష్ట్రం ప్రజలందరూ కూడా మంచి చేయాలని ఒక మంచి ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు. అలాగనే ఈ రోజు గాజువాక కార్యాలయంలో కేక్ కటింగ్ కూడా చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న Telugu Desam party, Janasena party, BJP party నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడికి వచ్చేసిన మీడియా సోదరులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అండి. ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రజలిచ్చిన చారిత్రాత్మకమైన తీర్పుకి ఈరోజు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన స్ఫూర్తితో, మోడీ గారి ఆశీస్సులతో కూటమి ప్రభుత్వం ఏర్పాటే ప్రజారంజకమైన పరిపాలన శ్రీకారం చుట్టిన మొదటి రోజు. మీ అందరికీ తెలుసు, గత 2 సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైసీపీ ప్రభుత్వము అనేక విధ్వంసాలు, వికృతమైన చేష్టలు, అవినీతి, అసృత పక్ష కక్ష సాధింపు చర్యలు పాల్పడి ఈ రాష్ట్ర తాజా కీర్తి ప్రతిష్టలు భగ్నం కలిసి ప్రజాస్వామ్య హక్కులు కూడా మరి ప్రశ్నించే స్థాయి దిగజారిపోయిన తరుణంలో ప్రజలు ప్రజారంజక పాలన కోరుకుంటూ మరి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి సారథ్యంలో, మరి పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో, మోడీ గారి సహకారంతో మరి ఎన్నుకోవడం జరిగింది. ఈ ఏడాది పాలనలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఏదైతే సూపర్ 6 హామీలు పూర్తి స్థాయిలో అమలు పరిచాం, అన్నా క్యాంటీన్ కానీ, గ్యాస్ పథకం కానీ, లేకపోతే గాజువాకు సంబంధించి 45 జీవో కానీ, టోల్ గేట్ కానీ, విశాఖ స్టీల్ ప్లాంట్ కి 15,000 కోట్ల రూపాయలు తీసుకురావడంలో మా ఎంపీ గారు కానీ మా ఎమ్మెల్యే గారు చేసిన ప్రయత్నం కానీ, అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రభుత్వం చెప్పినవి. అమ్మఒడి ఈరోజు మీ అందరికీ తెలుసు, తల్లికి వందనం, తల్లికి వందనం, తల్లికి వందనం ఈరోజు ముఖ్యమంత్రి గారు లాంచ్ చేయడం జరిగింది. నిజంగా ఏదైనా ఎక్కడైనా కొన ఊపిరితో ఉన్న వైసీపీ ఈ రోజుతో భూస్థాపితం అయిపోయింది. ఎందుకంటే ప్రజలు కోరుకునేది అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒకప్పుడు ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం, తర్వాత వైసీపీ వచ్చిన తర్వాత ఏ అంటే అరాచకత్వం, పి అంటే పైశాచికత్వం. మొదటి నెలలోనైతే ఏ అంటే ఆపడం, పి అంటే పడగొట్టడం. ఇప్పుడు ఈరోజు నారా చంద్రబాబు గారి నాయకత్వంలో పల్లా శ్రీనివాస్ గారు అధ్యక్షులుగా, రాష్ట్ర అధ్యక్షులుగా గాజువాక నియోజకవర్గానికి అనేకమైన సమస్యలు పరిష్కరించారు. నేను అనుకుంటా ఉన్నాను, రాబోయే రోజుల్లో ఈ గాజువాక, ఇది ఓల్డ్ గాజువాక ఉండదు, గోల్డ్ గాజువాక మారిపోతుంది. ఎందుకంటే మెట్రో ప్రాజెక్ట్ వస్తుంది, అలాగే ఇక్కడ నుంచి సర్వీస్ రోడ్లు వస్తున్నాయి, బీసీ రోడ్ నుంచి సర్వీస్ రోడ్లు వస్తున్నాయి, జగ్గు జంక్షన్ లోనే ఆదర్శ స్టేడియం, అద్భుతమైన స్టేడియం వస్తుంది. మీరు చూస్తా ఉన్నారు, వచ్చే ఏడాది 2 సంవత్సరాల తర్వాత గాజువాకలో రూపురేఖలు మారిపోతాయని చెప్పి సందర్భం తెలియజేసుకుంటూ, మరి ప్రజలకు ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎన్నుకున్న రాష్ట్ర ప్రజలకు కూడా మరి గాజువాక నియోజకవర్గ కూటమి పార్టీ తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పాత్రికేయ మిత్రులకు కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి సంవత్సరం కాలోత్సవం సందర్భంగా ఏదైతే ఆ రోజు మేనిఫెస్టోలు ఇచ్చిన ప్రకారంగా ప్రతి పథకాన్ని కూడా ప్రజలకు తీసుకెళ్లి ప్రజలకి అందించే విధంగా కూటమి ప్రభుత్వం ముందుకు అడిగేస్తుంది. అదే భాగంగా ఈరోజు తల్లికి వందనం ఏదైతే కార్యక్రమం ఉందో ప్రతి విద్యార్థి, చదువుకున్న విద్యార్థి ప్రతి ఒక్కరికి కూడా 15,000 రూపాయలు ఎంతమంది పిల్లలు ఉన్నా సరే వాళ్ళ అకౌంట్లో వేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించుకోవడం జరిగింది. సుమారుగా 67 లక్షల మందికి పిల్లలకి ఈ రోజు వాళ్ళ అకౌంట్ లో డబ్బులు వేయించడం. అదే భాగంగా ఏదైతే రేపు ఆగస్టు 15కి ఫ్రీ బస్ కూడా మహిళల కోసం ఫ్రీ బస్ కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఆగస్టు 15 కూడా అది కూడా ఓపెన్ చేయడం జరుగుతుంది. సంవత్సరం పాలనలో ఇటు తెలుగుదేశం కానీ, ఇటు జనసేన కానీ, బీజేపీ కానీ ఏదైతే ఎలక్షన్ మేనిఫెస్టో ఇచ్చిన హామీ ప్రకారంగా ప్రతిదీ కూడా అమలు చేస్తూ ప్రజలకు చేదోడు ముందుకెళ్తూ పాలన శబాస్ అనే విధంగా సంవత్సరం పాటు నడవడం జరిగింది. రాబోయే 4 సంవత్సరాలు కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పేద మధ్య తరగతి పిల్లలు ఎవరికి కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం ముందుకు వెళ్లే విధంగా ఏదైతే సంక్షేమం కానీ ఏదైతే అభివృద్ధి ఉందో కూడా అన్ని కూడా ముందుకు తీసుకెళ్లి ప్రజలు చేదోడు ఉంటాయని చెప్పేసి మీతో తెలిపేస్తూ రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం ఇచ్చే హామీలన్నీ నెరవేరుస్తూ ఇంకా ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి అనేక నిధులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని సంక్షేమంగా తీర్చిదిద్దుతని చెప్పేసి మన జిల్లా రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గాని, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గాని, చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా మోడీ గారు కానీ వాళ్ళ అడుగుజాడల్లో ప్రతి ఒక్కరు ముందు తీసుకెళ్లి ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో అది ప్రతి ఇంటికి కూడా పోస్టుల ద్వారాగా మన అందరం కూడా తెలియపరిచి బాగా బాధ్యత తీసుకోవాలని చెప్పి.